మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఆత్మీయ స్థితిలో మిమ్మల్ని అభివృద్ధిపరచి ప్రభు రాకడకు మిమ్మల్ని అందరినీ సిద్ధపరచునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 27వ కీర్తన 14వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. భక్తుడైన ఈ కీర్తనకారుడు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. అతని జీవితంలో జరిగిన అనుభవాలన్నింటినీ, అతడు ఎదుర్కొనిన సమస్యలన్నిటినీ, అతనికి కలుగుతున్న ఆపదలన్నింటినీ తలంచి ఈ మాటలు వింటున్న మనకు ఒక ధైర్యము కలుగునట్లుగా, ఈ మాటలు వింటున్న మనము ధైర్యపరచబడి ఎక్కడ కృంగిపోకుండా, ఎక్కడ అధైర్యపరచబడకుండా మనం దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని మీద మన మనసు నిలుపుకోవాలని ఈ భక్తుడు తన జీవితంలో జరిగిన సంభవాలన్నింటినీ, అతడు ఎదుర్కొనిన పరిస్థితులన్నింటినీ ఈ కీర్తనల గ్రంథంలో రాస్తూ మనతో చెప్తున్నారండి. నేను ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాను, నేను ఎన్నో అవంతరాలు చూస్తూ వచ్చాను, నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వచ్చాను. నా అనుకున్న వారే నా మీదకి లేచారు, నన్ను ఘనపరిచిన వారే నాతో విరోధంగా మాట్లాడటం ప్రారంభించాడు. ఏ నోరైతే నన్ను ఘనపరిచిందో, ఏ చేతులైతే పూల వర్షాన్ని కురిపించాయో అదే చేతులు రాళ్ళు చేతపట్టాయి. అదే నోరు మాట్లాడని మాటలు నన్ను మాట్లాడారు, నన్ను అవమానపరిచారు. అయినప్పటికీ ఇవన్నీ నాకు ప్రతికూలంగా జరుగుతున్నప్పుడు, ఇవన్నీ నాకు ప్రతికూలంగా మార్చబడినప్పుడు నేను ఏం చేశానంటే, నేను నా దేవుని వైపు చూడటం ప్రారంభించాను. నేను నా దేవుని మీద ఆనుకోవటం ప్రారంభించాను. నా దేవుని మీద ఆధారపడి, నా దేవుని మీద ఆనుకొని, నా దేవునిని నేను అడిగా, అయ్యా చుట్టూ శత్రువులు నిలిచిపోయారు, ఒక ప్రక్కేమో చుట్టుప్రక్కల ఉన్న దేశస్తులు నాకు విరోధులుగా మారారు, మరొక ప్రక్కేమో నా అనుకున్న వారే నాకు విరోధులుగా మలచబడ్డారు, మరొక ప్రక్కేమో నా కడుపున పుట్టిన కన్న బిడ్డలే కత్తి చేతపట్టి కసాయి వారిగా మారి నా ప్రాణమును తీయ చూస్తున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా, అన్నిటి మధ్యలో నేను నలపబడుతున్నాను, అన్నిటి మధ్యలో నేను కృంగిపోతున్నాను, నాకు ఒక ధైర్యం అంటూ లేదు, నా బ్రతుకు ఎందుకా అన్నట్లుగా నాకు ఆలోచన కలుగుతుంది, నేను ధైర్యంగా నిలిచి ఉండలేకపోతున్నాను అని దావీదు మనసులో తలంచి దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి అడగటం ప్రారంభించాడు. దేవుణ్ణి అడగటం ప్రారంభించాడండి. ఎప్పుడైతే దేవుణ్ణి అడగటం ప్రారంభించారో దేవుని యొద్ద నుండి ఒక ధైర్యముతో కూడిన మాట, దేవుని యొద్ద నుండి ఒక ధైర్యంతో కూడిన మాట దావీదుకు వస్తుందండి. దావీదు, ఎందుకు కంగారు పడతావు? ఎందుకు అధైర్యపరచబడతావు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకో. నేను నీకు తోడులేనా? ఒకప్పుడు నీవు అరణ్యములో ఉండినప్పుడు నేను నీ ప్రక్కలేనా? చీకట్లో నువ్వు నడిపించబడుతున్నప్పుడు నేను నీకు వెలుగుగా లేనా? సింహపు నీ ఎదుట నిలబడినప్పుడు సింహాన్ని చంపగలిగిన శక్తి, ధైర్యం నేను నీకు ఇవ్వలేదా? నువ్వెందుకు కంగారు పడతావు? ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యముగా ఉండు అని దావీదుకు దేవుడు ధైర్యమునిచ్చి అండి అన్నిటి మీద జయమును చూచేటట్లుగా, అన్నిటి మీద జయమును చూచి ఆనందకరంగా సాగి వెళ్ళినట్లుగా దావీదు పట్ల అద్భుతం చేశాడు. దావీదు జీవితం కూడా ఒక చిన్న సంఘటన జరిగిందండి. శత్రువులందరూ వచ్చి దావీదు లేడు అన్న సంగతిని విని దావీదు నివసిస్తున్న పట్టణం మీద ఒక్కసారి పడి పట్టణాన్ని మొత్తం కాల్చి పడవేసి ఆ పట్టణంలో ఉన్న ప్రతి వారిని తీసుకుని వెళ్ళారండి. ఆస్తులన్నీ తీసుకుని వెళ్ళారు. దావీదుతో కూడిన వారు వచ్చి చూస్తే పట్టణం మొత్తం కాల్చబడుతుంది. అప్పుడు దావీదును వెంబడిస్తున్న వారందరూ రాళ్ళు చేతపట్టారు. ఒకప్పుడు వీరెవరు? దావీదును వెంబడించిన వారెవరు? ఏమీ లేని వారండి. అప్పులతో కూరుకొని పోయిన వారు, ఎన్నో శ్రమలు అనుభవిస్తున్న వారు. ఇప్పుడు దావీదుతో వచ్చారు కదా, అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, ఆనందకరంగా ఉన్నారు, ఆనందకరంగా జీవిస్తూ వస్తున్నారు. ఎప్పుడైతే తనకు కలిగిన వారు దూరమైపోయారన్న సంగతిని విని చూచారో మరుక్షణం దావీదును పొగిడిన వారే, దావీదును గణపరిచిన వారే, దావీదు మీద పూల వర్షం కురిపించిన వారే ఇప్పుడు రాళ్ళు చేత పట్టడం ప్రారంభించారండి. రాళ్ళు చేత పట్టి దావీదును చంపాలని లేనిపోని మాటలు మాట్లాడుతూ దావీదును హీనపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. అప్పుడు దావీదు ఏం చేశారో తెలుసండి? తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళి తమ దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొని, అప్పటి వరకు దావీదు నిబ్బరము కలిగి ధైర్యముగా నిలిచి ఉండలేకపోయాడు. ఎప్పుడైతే దేవుని పాదాల చెంతకు చేరారో వాక్యం అంటుంది, తమ దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యము తెచ్చుకొని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించారు. మరి నేను పోగొట్టుకున్నవన్నీ మరల నాకు దొరుకుతుందా? నేను వెళితే సంపాదించుకోగలనా అని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ధైర్యం తెచ్చుకొని దేవుణ్ణి అడుగుతున్నాడు.
ఇప్పుడు నేను వెళితే పోగొట్టుకున్నవన్నీ తెచ్చుకోగలనా, సంపాదించుకోగలనా, వెళితే వారు నాకు దొరుకుతారా అని అడిగితే దేవుడు అంటారు, నీవు భయపడవలసిన అక్కర్లేదు, నేను నీతో కూడా ఉంటాను, నువ్వు ధైర్యం తెచ్చుకుని వెళ్ళు, నీకు కలిగిన సమస్తం పోయింది కదా, అన్నిటిని నేను మరల నీ చేతులకు అప్పగిస్తాను అని దేవుడు దావీదును ధైర్యపరిస్తే, దేవునిని బట్టి దావీదు ధైర్యం తెచ్చుకొని తిన్నగా వెళ్ళి సమస్తమును తెచ్చుకొని ఆనందకరంగా బ్రతికారండి. నిజమే, దావీదు పోగొట్టుకున్నవన్నీ ఎందుకు సంపాదించుకోగలిగారు అంటే దేవుని సన్నిధిలో ధైర్యాన్ని తెచ్చుకున్నాడండి. అంటే దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని కొరకు కనిపెట్టాడు. నా ప్రభు తప్పక కార్యం చేస్తాడు, నేనెందుకు కంగారు పడాలి, నా దేవుడు అద్భుతం చేస్తాడని ఆయన మీద ఆధారపడి, ఆయన మీద ఆశపడి, ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయనను అడిగితే పోగొట్టుకున్న సమస్తమును దేవుడు దావీదుకు దయచేశాడండి. నేను కూడా ఈ ఉదయకాల సమయంలో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ దావీదుకు కలిగిన వేదన నీకు కలిగిందేమో, ఒకవేళ దావీదుకు కలిగిన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నావేమో, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్ట క్లిష్ట పరిస్థితుల్లో నిలిచిపోయి, ఒకవేళ ఎందుక ఈ జీవితం, ఎందుక ఈ బ్రతుకు నా అనుకున్న వారందరూ విడిచిపెట్టారు, కట్టుకున్నవాడు కాదంటున్నారు, ఉన్నవారు వద్దంటున్నారు, కడుపున పుట్టిన బిడ్డలు నన్ను నిందిస్తున్నారు, ఏంటా అని ఒకవేళ అనాలోచనగా నీవు అడుగులు వేస్తున్నావా? భయపడవలసిన అక్కర్లేదు. యెహోవా కొరకు కనిపెట్టు, నీ కొరకు కార్యము చేయగలిగిన దేవుని మీద నీవు ఆధారపడు, మనుషుల మీద ఆధారపడవద్దు. ఇప్పటి వరకు మనుషుని మీద ఆధారపడ్డావు, ఇప్పటి వరకు అధికారుల మీద ఆధారపడ్డావు, ఇప్పటి వరకు అధికారులను ఆశ్రయించావు, ఇప్పటి వరకు అధికారులను నమ్ముకున్నావు, అధికారులను నమ్ముకున్నావు. కానీ నమ్ముకున్న నీ జీవితానికి ఏం కలిగింది మేలు? ఏం కలగలేదు కదా. ఈనాటి వరకు అవమానపరచబడుతూనే ఉన్నావు, ఈనాటి వరకు కన్నీరు కారుస్తూనే ఉన్నావు. ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఏ కష్టము కలిగినా, ఏ నష్టము నీకు కలిగినా, ఏ అవమానము నీవు చూస్తున్నా, ఏ నిందలు నీవు భరిస్తున్నా, నా అనుకున్న వారందరూ నీ మీద అసూయపడుతున్నా, పొగిడిన వారు నిన్ను అవమానపరుస్తున్నా, పూల వర్షం కురిపించిన వారు రాళ్ళు చేత పట్టినా, ఏం కంగారు పడవలసిన అక్కర్లేదు. ఇది జరగదు అనే ఆలోచన నీకు అవసరం లేదు. నీవు ఈరోజు యెహోవా కొరకు కనిపెట్టు చూడు, యెహోవా మీద ఆధారపడి చూడు, నేను ప్రకటించే యేసు క్రీస్తు మీద నీవు ఆనుకొని చూడు. నిశ్చయముగా నీవు ఆయన మీద ఆధారపడుతున్నావు గనుక, నీవు ఆయనను నమ్ముకున్నావు గనుక, నీవు ఆయనను నమ్ముకొని ఆయన ఆశ్రయించి కార్యము చేయాలి అని ఆయన పాదాలు పట్టుకున్నావు గనుక, నిశ్చయముగా ఇప్పటి వరకు ధైర్యం లేని నీ బ్రతుకునకు, ఇప్పటి వరకు ధైర్యము చెడిపోయిన నీ జీవితమునకు నా దేవుడు ధైర్యమును కలగ చేయబోతూ ఉన్నాడు. నిజమే కదండి. పరిస్థితులని విభిన్నంగా మలచబడితే, పరిస్థితులని విభిన్నంగా మార్చబడితే మనకు ధైర్యం కోల్పోతాం. మనం ధైర్యాన్ని కోల్పోయి అట్లాగా కుప్పగా కోల్చబడుతాం. ఇంకేంటిలే, ఇంకేమి చూస్తాను, ఇంకేమి జరుగుతుంది అనే అధైర్యం కలుగుతుందండి. అధైర్యపడవలసిన అక్కర్లేదు. తమ దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యం తెచ్చుకునినట్లుగా నీవు నీ దేవుడైన యెహోవాను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోగలిగితే పోగొట్టుకున్న ప్రతిదీ నా ప్రభుని చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. పోగొట్టుకున్న ప్రతిదీ మరలా నా దేవుడు నీ కుటుంబంలో నిలబెట్టబోతూ ఉన్నాడు. ఏది నీకు దూరమైందో, ఏది నీవు కోల్పోయావో, ఏది శత్రువు దోచి వేసుకున్నారో ప్రతిదీ కూడా నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్న ప్రతిదీ నీవు అనుభవించేట్లుగా దేవుడు కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఆత్మీయతను పోగొట్టుకున్నావా? తప్పక మరలా రెట్టింపైన ఆత్మీయ స్థితిని నా దేవుడు నీకు కలగ చేయబోతూ ఉన్నాడు. ఒకవేళ నీ కుటుంబంలో పరిస్థితులు విభిన్నంగా మలచబడి నీ కుటుంబం చల్లా చెదురైపోయి సమాధానాన్ని కోల్పోయావా? మరలా నీ కుటుంబాన్ని ప్రభు కట్టి సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాడు. ఎవరి ద్వారా నీకు సహాయం కలగకపోవచ్చు, ఎవరి ద్వారా నీకు ఆదరణ కలగకపోవచ్చు, ఎవరి ద్వారా నీకు ధైర్యం కలగకపోవచ్చు, నేను ప్రకటించే యేసు నీకు ధైర్యమును కలగ చేయబోతూ ఉన్నాడు. అందుకే లేఖనమును చెప్పకనే చెప్తుంది, నేను నేనే నేను ధైర్యపరచబోతూ ఉన్నాను, భయపడకుడి, నేను నేనే, ధైర్యము తెచ్చుకో అని మాట ఇస్తున్నాడు. నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట ఇస్తున్నాడు, నేను నేనే నీ పక్షమున ఉండబోతున్నాను. నీకు కలుగుతున్న అలజడులను చూచి నువ్వు అధైర్యపడవద్దు, నీకు కలుగుతున్న ఆటంకాలను చూచి అధైర్యపడవద్దు. నిశ్చయముగా నా ప్రభువు అయిన యేసు క్రీస్తు ఈ దినమున నీకు ధైర్యముని ఇచ్చి పోగొట్టుకున్నవన్నీ నీ చేతులకు అప్పగించబోతున్నాడు. అవన్నీ జరగాలంటే ఈరోజు ఆయన కొరకు నువ్వు కనిపెట్టి చూడు. ఆయన కొరకు నువ్వు కనిపెట్టి ఆయన మీద ఆధారపడి చూడు. ఈ దినం నా ప్రభు సమస్తము నీ చేతికి అప్పగించబోతూ ఉన్నాడు. సమస్తమును సమకూర్చి నీ చేతుల్లో పెట్టబోతూ ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంటారు, నేను యెహోవా కొరకు కనిపెట్టి ఉన్నాను, నేను ఎక్కడ కూడా నా హృదయము అలజడి చెందకుండా, ఎక్కడ కూడా నా హృదయానికి అధైర్యం కలగకుండా నా దేవుని వైపు చూసి నేను ధైర్యం తెచ్చుకున్నాను గనకనే పోయినవన్నీ నేను సంపాదించుకోగలిగాను, ఆటంకాలన్నిటి మీద నేను జయమును చూడగలిగాను అంటాడు దావీదు. అదేవిధంగా నా ప్రభు ఈ దినము నుండి పోయినవన్నీ మీరు సంపాదించుకునేటట్లుగా నా దేవుడు మీకు ధైర్యమును కలగ చేయబోతూ ఉన్నాడు. నిబ్బరము కలిగి నా దేవుని కొరకు ఎదురు చూడు, ధైర్యముతో నా దేవుని పాదాలు పట్టుకొని చూడు. ఆయన కొరకు ఎదురు చూచిన వారు సిగ్గుపడినట్లుగా, ఆయన మీద ఆధారపడిన వారు అవమానపరచబడినట్లుగా, ఆయనను నమ్ముకున్న వారి జీవితంలో ఏ క్రియ జరగకుండా ఉండినట్లుగా చరిత్ర లేదండి. నమ్మిన వారి పట్ల అద్భుతం చేశాడు, ఆధారపడిన వారి పట్ల ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. మరి ఆయనను ఆశ్రయించిన వారి ఎడల ఆపదల మధ్యలో ఆదుకొన్నాడు, అద్దరికి చేర్చాడు. మీ కుటుంబాలను కూడా నా ప్రభు ఆపదల మధ్యలో నుంచి మిమ్మల్ని ఆదుకొని ఆటంకాలను తీసివేసి మీ కుటుంబాలన్నింటిని అద్దరికి చేర్చునుగాక. అద్దరికి చేర్చున్నట్లుగా నా దేవుడు మీకు ధైర్యమును కలగ చేయబోతూ ఉన్నాడు. ఆ ధైర్యముతో మీరు గమ్యము చేరుదురుగాక. అన్నిటి మీద మీరు జయము పొందుకొని సాగి వెళ్ళుదురుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ లేఖనంలో రాయబడినట్లుగా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా మిమ్మల్ని బట్టి మేము నీ వైపు చూస్తూ నిబ్బరము కలిగి ధైర్యముగా అడుగులు వేయబోతూ ఉన్నాం. మా అడుగులలో జయాన్ని కలగచేయండి. మేము వెళుతున్న మార్గంలో జయమును చూడాలి తండ్రి. ఈ దినమంతనైనా మీ బిడ్డలు ధైర్యాన్ని తెచ్చుకొని పోగొట్టుకున్నవన్నీ సంపాదించుకునేదానికి, దూరమైపోయినవన్నీ మరలా వారికి సమీపంగా మలచబడినట్లుగా మీరు సహాయం చేయండి. ప్రతి కుటుంబం సమాధానముతో, ఆనందముతో, సంతోషముతో సాగి వెళ్ళునట్లుగా నాయన ఈ బిడ్డలు బ్రతుకు దినములన్నిట ధైర్యాన్ని తెచ్చుకొని సాగి వెళ్ళునట్లుగా మీరు కార్యాన్ని జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ హృదయమునకు కలవరము కలగకుండా పరిస్థితులన్నింటినీ అణచివేసి మీ హృదయమునకు నా దేవుడు ధైర్యాన్ని కలుగచేసి మీరు పోగొట్టుకున్న ప్రతిదీ మరల నా దేవుడు ఈ దినం మీ చేతులకు అప్పగించునుగాక.